Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు బుధవారం 27 నవంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో కలికిరి వడ్డిపల్లిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కలికిరిలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350, 400 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుంచి మొదలై 450, 500, 600 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 600 నుంచి మొదలై 650, 700 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కలికిరిలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే 750 రూపాయలు వేశారు, 750 రూపీస్. ఇక వడ్డిపల్లి ధరలు చూసుకుంటే వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 300 నుంచి మొదలై 350, 450 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకున్నట్టయితే క్లాస్ కాయలు 500 నుంచి మొదలై 550, 600, 670 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ 710 రూపాయలు వేశారు, 710 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.